political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇవాళ ఏంటంటే భద్రకాళి అమ్మవారు మా ఓరుగల్లుకు ఇక భద్రకాళి అమ్మవారే మాకు దిక్కు, మాకున్న పెద్ద దేవత. తల్లిని దండం పెడతా, ఇక తల్లికి ఖచ్చితంగా తల్లికి హారతి ఇవ్వాలి, మంచిగా అగరవత్తులు తిప్పాలి. తల్లి నీ కాళ్ళు మొక్కుతున్నా, నేను మనస్ఫూర్తిగా మొక్కుతానా. ఇగో ఈ దరిద్రాలు ఇక్కడ ఉన్న ఈ మూడు దరిద్రాలు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి పోవాలి. ఈయనను కేంద్ర మంత్రికి వెళ్ళి దిగిపోవాలి, ఈయన రాజ్యసభలు లేవు, ఏ ఎంపీ లేదు, ఈయన పక్కా పెట్టాలి, ఈయనకి ఏ పదవి ఇవ్వద్దు. తల్లి మీకు రెండు చేతుల దండం పెట్టి మీ కాళ్ళు మొక్కుతున్న తల్లి, మా మొక్కులు. నేను మా అయ్యగారు కూడా ఒక అయ్యగారికి ఫోన్ చేయాలి. అయ్యగారికి ఫోన్ చేస్తే ఈ శని పోవాలంటే మరి ఆ మంత్రం ఏదైనా ఉంటే శని పోయే మంత్రం ఓ మంత్రం చదవమని అయ్యగారిని కూడా రిక్వెస్ట్ చేస్తా. ఎందుకంటే ఈ దరిద్రం మళ్ళొక్కసారి ఈ దరిద్రం పోవాలని చెప్పేసి మంచిగా పొగ కూడా చూడండి గట్టిగా వస్తుంది పొగ. అమ్మ తల్లి నీ దండం పెడతా, భారతీయ జనతా పార్టీని కాపాడు భద్రకాళి దేవత. అమ్మా ఈ దేవతను దయచేసి ఈ వీడియో చూసే వాళ్ళు అందరూ కూడా ఈ భద్రకాళి దేవతను మొక్కుకోరి, దరిద్రాలు పోవాలని చెప్పేసి. జాతి రత్నాలను పెట్టిన telangana bjp జాతి రత్నాలను పెట్టినా ఒకటే ఫోన్లు చేస్తారు. ఇక ఎందుకో ఏం కాలపడో మరి వీళ్ళు ఏం బీకింది లేదు చేసింది లేదు కానీ. సో అమ్మవారికి తిప్పుతానా. ఇక మీరు కూడా దయచేసి అయ్యా లక్ష్మణ్ గారు మీ కాళ్ళు మొక్కుతానా, మీకు ఏ పదవులు అది దిగిపోరు, మీరు నాకంటే పెద్దవాళ్ళు. సో దయచేసి మిత్రులారా మరి ఒక్కసారి అయ్యగారికి ఫోన్ చేసి ఒక్కసారి ఒక్క మంత్రం చదవమన్నాం. ఈ శని పోవాలి, దరిద్రం పోవాలి, భారతీయ జనతా పార్టీకి పట్టిన దరిద్రం పోవాలని చెప్పేసి ఈ అయ్యగారిని ఒక అయ్యగారును మరి చాలా పెద్ద అయ్యగారికి ఫోన్ చేస్తానా మిత్రులారా. అయ్యగారితో ఒక మంత్రం చదివిద్దాం. అయ్యగారితో మంత్రం చదివిస్తే జరబోతుంది. కాబట్టి మిత్రులారా నేను ఈసారి పూజ మనస్ఫూర్తిగా చేస్తాను, భద్రకాళి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటా ఖచ్చితంగా. ఈ దరిద్రం పోతే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలంటే telangana bjp జాతి రత్నాలు అని చెప్పినా కదా, ఈ ముగ్గురు పోవాలి, దరిద్రం పోతే ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. అయ్యగారు నమస్తే అండి. అయ్యగారు
మహాదేవా జై శ్రీరామ్.
అయ్యగారు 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 ఒక చిన్న పని మీద చేసిన ఫోను.
దీర్ఘాయుష్మాన్ భవ. చెప్పిన అయ్యా
ఏం లేదు, మన తెలంగాణ భారతీయ జనతా పార్టీకి పట్టిన దరిద్రం పోవాలంటే ఒక శని పోవాలి, ఆ శని పోవాలి, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని ఒక్కసారి ఒక్క మంత్రం జర ఒక శ్లోకం ఏమైనా ఉండే శని పోయేదందుకు చదవండి అయ్యగారు.
తప్పకుండా.
అయ్యగారు
ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు.
అయ్యగారు
శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తవతు సూర్యః శం వాతో వాస్తరభవస్త్రిత యమాయ సోమగుం సునుదా యమాయ జుహుత అవిః యమగుంహ యజ్ఞో గచ్చదగ్నిదూతో అనంకృతః ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వా జాతాని పరీతా బభూవ యత్కాహమస్తే జహుమస్తన్నో అస్తు వయగ్గుస్యామపతయోరయీణాం.
భారతదేశే తెలంగాణ రాష్ట్రే భారతీయ జనతా పార్టీ పునరాధికార యోగ్యతా సిద్ధ్యర్థం శనిగ్రహ దోషాపీడా పరిహారార్థం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. మహాదేవ.
అయ్యగారు, అయ్యగారు, thank you so much అయ్యగారు. మరి మనం తెలంగాణలో అధికారంలో రావాలంటే కొన్ని దరిద్రాలని, ఆ దరిద్రాలు పోవాలి అని చెప్పేసి మీరు కూడా ఆ భగవంతుని జర గట్టిగా వేడుకోండి అయ్యగారు.
తప్పకుండా జ్ఞానదీపం వెలిగించడం కోసం కార్తీక పౌర్ణమి ముందు రోజున మంచి విషయం అడిగినావు. తెలంగాణలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా మంచి జ్ఞానంతో మళ్ళీ భారతీయ జనతా పార్టీని తెలంగాణలో రాజ్యాధికారం పట్టం కట్టాలని మనసా వాచా కర్మణ కోరుతూ మీ బ్రాహ్మడు.
Thank you, thank you అయ్యగారు. అయ్యగారు, మరి ఆరతి కర్పూరము గంట, ఎందుకంటే మనస్ఫూర్తిగా భద్రకాళ అమ్మవారిను నిజంగా ఇది ఈసారి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా పూజలు చేస్తానా. ఈ దరిద్రాలు, ఈ శని దరిద్రాలు, భారతీయ జనతా పార్టీ ఈయనకు 4 పదవులట, ఒక్క దిక్కు కూడా, ఒక్క దిక్కు నడవలేడు, ఉరకలేడు, చేయలేడు, వార్డు మెంబర్ గెలవలేడు, 4 పదవులట. చాలా మంది ఖాళీగా ఉన్నారు ఏ పదవులు లేకుండా. మరి అధ్యక్షుల వారు దయచేసి నెక్స్ట్ పూజలు మరి మీకే ఉంటాయి, మీరు స్ట్రీమ్ లైన్ చేయాల్సిందే. భారతీయ జనతా పార్టీని కనుక మీరు స్ట్రీమ్ లైన్ చేయకపోతే నెక్స్ట్ పూజలు ఖచ్చితంగా, మరి నెక్స్ట్ పూజలు అధ్యక్షుల వరకు వచ్చే వరకు అయితే మీరు చూసుకోవద్దు దయచేసి. ఎందుకంటే మనస్ఫూర్తిగా చెప్తాను, మనం bjpలో ఖచ్చితంగా పూజలు చేయాలి కాబట్టి పూజలు చేస్తానా. అమ్మవారు తల్లి దండం పెడతా, ఎక్కువ మంత్రాలు రావు నాకు. ఈ దరిద్రులను, భారతీయ జనతా పార్టీకి నష్టం చేసే ఈ దరిద్రులను జర పక్క పెట్టి తల్లి, జర ప్రతి ఒక్కరు కూడా జర దండం పెట్టుకోరు. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా భద్రకాళి అమ్మవారు అంటే మామూలుగా చాలా స్ట్రాంగు. ఖచ్చితంగా నేను కోరిక ఏదైతే కోరినో ఆ దరిద్రం పోతుంది అతి త్వరలో. కాబట్టి మీరందరూ కూడా దండం పెట్టుకోరు, జర అమ్మవారిని ఖచ్చితంగా కోరుకోవాలి, ఈ దరిద్రం పోవాలని చెప్పేసి. కేంద్ర మంత్రి ఉన్నాడు, కనీసం ఒక్క ఎమ్మెల్యేని గెలిపించే పరిస్థితి లేదు కేంద్ర మంత్రి. ఆయన ఎంపీగా, ఈ ఎంపీ కూడా ఈయన కనీసం తెలంగాణలో ఏ మూల ఎక్కడున్నారో కూడా తెలంగాణలో ఇప్పటివరకు తెలియదు. ఆయన ప్రధాన కార్యదర్శి ఇప్పుడు నేషనల్ పార్టీల ప్లేస్ కావాలన్నట ప్రేమేందర్ రెడ్డి గారికి. మరి దయచేసి ఖచ్చితంగా నేషనల్ పార్టీలో కాదు, అసలు భారతీయ జనతా పార్టీ లేకపోతే దరిద్రం పోతుంది మాకు. సో మిత్రులారా, మనస్ఫూర్తిగా మరి పూజలు చేసినాం. పూలు కూడా ఖచ్చితంగా పూలు కూడా తెచ్చిన అమ్మవారికి పూలు ఇవ్వాల. పూలు కూడా అమ్మవారికి పూలతోని మరి కంపల్సరీ పూలు కూడా అమ్మవారికి పూలు కూడా పెడతాను. ప్రతి ఒక్కరు కూడా దయచేసి దరిద్రాలు పోవాలని అలా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పూజలు చేయండి. ఆ పూజలు చేస్తే పుణ్యమే మనకు. పూజలు చేయాలి, ప్రతి ఒక్కరు పూజలు చేయాలి, ఈ దరిద్రం పోవాలి. ఎందుకంటే తప్పు అనుకోవద్దు మిత్రులారా, అమ్మవారిని లైవ్లో నేను అమ్మవారికి మళ్ళీసారి కాళ్ళు మొక్కుతాను. ఆ అమ్మవారికి, అమ్మవారికే కాదు, ఈ జాతిరత్నాలు కిషన్ రెడ్డి గారికి, లక్ష్మణ్ గారికి, ఈ ప్రేమేందర్ రెడ్డి గారికి మిమ్మల్ని మర్యాదతో చెప్తున్నాం. అయ్యా మీ కాళ్ళు మొక్కుతా, మీకు దండం పెడతా, భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి, మీరు దిగిపోండి. ఇది అందరి కోరిక, నా ఒక్కని కోరిక కాదు, ఇది అందరి కోరిక. మీరు ఖచ్చితంగా దిగిపోండి.
మీరు జూబ్లీహిల్స్లో ఎట్లయినా ఓడిపోతుంది, మీ కేంద్ర మంత్రి పదవి పోవాలి, ఆ దేవునికి మొక్కుతానా, మీకు మీరు పక్కకు తప్పుకుంటే మంచిగా ఉండేది కదా. సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ, నెక్స్ట్ ధోని, వీళ్ళందరూ కూడా ఎట్లయితే తప్పుకున్నారో నువ్వు కూడా అట్లా తప్పుకో, వద్దు ఇక. కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు వద్దు, మీ రాజకీయాలు అడ్డమైన రాజకీయాలు వద్దు, మీ చీకటి ఒప్పందాలు వద్దు. మీరేదో నా మీద పరువు నష్టం దావాలు అవి ఇవి అంటే మీరు అటువంటి కార్యక్రమాలు చేస్తే మీకే దరిద్రం. అటువంటి కార్యక్రమాలు బంద్ పెట్టి మీరు ఏ స్వార్థం లేకుండా మంచి మనుషులైతే మీరు తప్పుకోండి, మీ పదవుల నుంచి తప్పుకోండి. తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది, bjp కార్యకర్తల నాయకుల మనసులు ఉన్నది. నాకు వందల ఫోన్లు, వేల ఫోన్లు వచ్చినాయి, 10,000 కామెంట్లు అండి. ఒక్కొక్క వీడియోకు 10,000 కామెంట్లు వచ్చినాయి అంటే మీరు ఎంత దరిద్రం అనేది అర్థమవుతుంది. మీరుంటే రాదిగా, మీరుంటే bjp రాదయ్యా. జూబ్లీ హిల్స్లో మీరు చేసిన కథలు అందరూ తెలుసు, అందరు చూస్తారు. మీరు కేవలం పేపర్ మాత్రమే పరిమితం. కొంతమంది ట్విట్టర్ టిల్ అంటారు కేటీఆర్ను, ఆయన ట్విట్టర్ పెడతారని, కానీ ఆయన ఫీల్డ్ మీద ఫైట్ చేస్తాడు. వీళ్ళు మాత్రం ఓన్లీ పేపర్లనే కనబడతారు, వీళ్ళు పేపర్లు మైక్ కనబడతారు తప్పితే ఫీల్డ్ మీద పోయింది లేదు, ప్రచారం చేసింది లేదు, పీకింది లేదు. దయచేసి మీకు రెండు చేతులు దండం పెడతానా, సగటు నాకు bjp అంటే ప్రాణం, నరేంద్ర మోడీ అంటే పాఠం, దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం నేను సైతం ముందుంటా. కాబట్టి ఖచ్చితంగా ఈ దరిద్రాలు పోతేనే భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. ఈ దరిద్రాలు పోవాలని అలా అమ్మవారిని వేడుకున్నా అమ్మవారు ఖచ్చితంగా నా కోరిక నెరవేరుస్తుంది. నెక్స్ట్ రాబోయే ప్రభుత్వం మనదే, ఈ దరిద్రాలు పోయే బాధ్యత అమ్మవారికి అప్పచెప్తా ఉన్నా. సో మిత్రులారా, దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శిరస్సు వంచి ప్రణామం చేస్తా ఉన్నా. మీరు నేను చెప్పింది అబద్ధమా కాదా అనేది చెప్పాలి. ఈయనకు 4 పదవులు అట మిత్రులారా, ఎందుకండి ఈయనకు ఒక్క పదవే వేస్టు, ఎంపీ వేస్టు. ఈయన ఈ ముగ్గురితో పాటు ఇంకో జాతిరత్నం ఉన్నది కృష్ణయ్య, బీసీలు బీసీలు అనుకుంటే ఆయన కూడా ఏం పొడిచింది లేదు, ఆయన కూడా ఆయన పదవికి రాజీనామా చేయాలి. స్వచ్ఛందంగా వీళ్ళందరూ పక్కకు తప్పుకుంటే భారతీయ జనతా పార్టీ ముందు పోతుంది. నరేంద్ర మోడీకి న్యాయం చేయాలన్నా, భారతీయ జనతా పార్టీకి న్యాయం చేయాలన్నా, ఆ శ్రీరామునికి న్యాయం చేయాలన్నా, ఈ దేశానికి మంచి జరగాలంటే ఈ దరిద్రం పోవాల్సిందే. ఈ దరిద్రం పోకపోతే చాలా ప్రమాదం. మేము క్లియర్గా అధ్యక్షుల వారికి చెప్తున్నాం, రాష్ట్ర అధ్యక్షుల వారు మీకు రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నాం, ఈ ముగ్గురు దరిద్రాలు పోయేదందుకు ఏం చేస్తారో చేయండి. మీరు ఒట్టిగానే నామినల్ ఉన్నారు. మీరు ఏంటంటే మన్మోహన్ సింగ్ లెక్క, సోనియా గాంధీ చేతుల పగ్గాలు ఉండేది, మన్మోహన్ సింగ్ ఎటంటే ఆడేది చూసినరా, గట్లున్నది మీ పరిస్థితి. అటువంటి పరిస్థితి మీరు తెచ్చుకోకండి, అటువంటి దరిద్రం మీరు తెచ్చుకోకండి. ఈ ముగ్గురి గురించి మీరు ఆలోచన చేయండి. పనిచేసేటోళ్లకు పదవులు ఇవ్వండి, పనిచేసేటోళ్ళతో పని తీసుకోండి, పనిచేసేటోళ్ళను ముందుకు తీసుకుపోండి. భారతీయ జనతా పార్టీలో నాయకులు లేక కాదు, కార్యకర్తలు లేక కాదు, చాలామంది ఉన్నారు. మన తెలంగాణలో మాత్రమే దరిద్రం ఎందుకున్నదంటే ఎప్పుడు చూసినా ఏ ముఖాలు కనబడతాయి, వేరే ముఖం కనబడదు మిత్రులారా. వేరే వాళ్ళని రానియారు వీళ్ళిగా.
నేను మీరు అనుకుంటారు కావచ్చు రెడ్డిలేమడి పడతానా, నేను రెడ్డి కాదు, ఈయన మున్నూరు కాపు అని చెప్పుకుంటాడు. మున్నూరు కాపా కాదా నాకు తెలియదు, ఎందుకంటే నేనైతే అసలు సీజనైన మున్నూరు కాపునే. మళ్ళీ చెప్తున్నా, ఈ మున్నూరు కాపు కోటాలో కూడా నీకు అద్దు, దరిద్రం వద్దు అయ్యా. ఇక చాలు, మీ సేవలు చాలు, మీరు దండం పెట్టుడు కాదు నాయన, మీకు మేము దండం పెడతాను, మీ కాళ్ళు మొక్కి నెత్తిలో నీళ్ళు చల్లుకోమంటే చల్లుకుంటాం, కానీ ఈ దరిద్రం వద్దు. మీరు బీజేపీలోకి వెళ్ళి పోవాలి, ఈ దరిద్రం పోవాలి. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు కామెంట్ చేయండి, నా మనసులో ఏమున్నది, మా బాధ ఏమున్నది, తెలంగాణలో bjp రావాలంటే ఏం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈ దరిద్రం పోయేంత వరకు కూడా షేర్ చేయాలండి మిత్రులారా. జై హింద్, జై భారత్.